ఈ చెన్నూరు ప్రాంతంలో నారాయణపూర్ గ్రామంలో పూర్వం పెద్దగంగా అని పిలువబడేటువంటి కోటిలింగాల ప్రాంతం, ఉత్తరవాహిని గోదావరి తీరం. ఇది చాలా ప్రశస్తమైంది. కొన్ని వేల సంవత్సరాల నుండి కూడా ఇక్కడ ప్రాశస్తంగా ఉన్నది. పూర్వం చెన్నూరు ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రాంతాలందరూ కూడా ఒక 50 సంవత్సరాల క్రితం వచ్చేవాళ్ళు. ప్రస్తుతం దీనికి మార్గము సరిగా లేక అందరూ కూడా దీన్ని విస్మరించారు. దయచేసి అందరూ కూడా ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి దిశలో కూడా తీసుకురావాలి. ఆ కోటిలింగాలు, ఆ సర్వేశ్వరుడు పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుకోవడం జరుగుతున్నది. ఈ శివరాత్రి ప్రాశస్తం అనేటువంటిది చాలా ఉంటుంది ఇక్కడ. పూర్వం చెన్నూరు నుండి అనేక మంది వేద పండితులు, బ్రాహ్మణోత్తములు కూడా ఈ కార్యక్రమానికి ఈ గోదావరి తీరంలో కూడా వచ్చి మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలను, అదేవిధంగా పూజలు, పునస్కారాలు, హోమాలు ఎన్నో చేసినటువంటి విషయాలు తార్కాణంకున్నాయి. అప్పటి పరిస్థితులలో కెమెరాలు కానీ ఫోటోలు కానీ లేక ఈ ప్రదేశమంతా కూడా మరుగున పడిపోయింది. అందుకని ప్రభుత్వం కానీ ప్రజానాయకులు కానీ దీని మీద దృష్టి ఉంచి దీని ప్రాశస్తాన్ని ముందరికి తీసుకుపోవాలని కోరుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క ప్రాంతం పంచకోశ ఉత్తరవాహిని ప్రదేశంగా విరాజిల్లుతున్నది. మన కాశీలో ఏ విధంగానైతే గంగామాత 5 కోసుల దూరం ఉందో, ఈ ప్రాంతం కూడా ఉత్తరవాహిని, పంచక్రోశ ఉత్తరవాహినిగా ప్రసిద్ధికెక్కింది. ఈ ప్రాంతమంతా చాలా పవిత్రమైనటువంటిది, ప్రాశస్తమైనటువంటిదిగా చెప్పబడుతున్నది. దీన్ని అందరూ కూడా ఇక్కడ ఈ కోటి లింగాలకు పూజలు చేసుకొని,
మనకి ఈ సేవ దొరకడం
అదేవిధంగా ఈ గోదావరిలో స్నానం చేస్తే సర్వపాప వినిర్ముక్తై అని చెప్పినట్టుగా అన్ని పాపాలు కూడా తొలగిపోతాయని చెప్పబడుతున్నది. సహనావవతు సహనౌ భునక్తు సహవీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.